హాయ్ వివర్స్, మనం వచ్చేసి చీమ సంఘజీవి అనేటువంటిది PUNE MAHARASHTRA GOVT తెలుగు చూస్తూ ఉన్నాం. ఐదవ తరగతి బాలభారతిలోనిది చీమ సంఘజీవి. చీమ చిన్ని జంతువు అయినా దానికి ఉన్నటువంటి శక్తి చాలా మిన్న అనమాట. దానికి శక్తి ఎక్కువ. అంటే ఎలాగంటే మన్ను తవ్వి కన్నాలను పేట బోలే పేర్చుకొనును. ఇక్కడ చూడండి, కన్నాలు పొడిచి దాంట్లో వచ్చేసి రకరకాల కోటల్ని ఉంచుతుందన్నమాట. కోట వలె దిద్దుకొనును, తీరుగానే నేర్చుకొనును, దానిని తిండి ఎచటనున్న ఇట్టే పెట్టి వేయగలదు. క్షణములోన ఆహారము కలుగులోకి రాగల రాగగలదు లాగగలదు. ఇప్పుడు వచ్చేసి తన యొక్క ఆహారాన్ని ఎక్కడున్నా కానీ తీసుకొని వచ్చి ఆ యొక్క కలుగులోనికి, అంటే ఆ యొక్క తాను వేసుకున్నటువంటి కోటలోనికి తీసుకొని వెళ్ళి పేర్చగలుగుతుంది అనమాట. దానికి ఉన్నటువంటి ముందు చూపు ధరణి ఎవరు ఎరుగరు, ఎవరికి ఎరగలేరు, ఎవరికి ఎరగమనమాట. ధరణి భూమికి కూడా ఎవరికి తెలియదు అనమాట. భూమిలో ఉన్నటువంటి జీవరాశులు ఎవరికి తెలియదు అనమాట దాని యొక్క ముందు చూపు. ఎందుకంటే దాని ఓలె రేయి పవలు శ్రమించాడే వారెవరు, రాత్రింబవలు పనిచేసేటువంటి వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. దాని బరువు కన్నా మిన్న నోటి బట్టి లాగగలదు. తాన తనకున్నటువంటి తానున్నటువంటి బరువు కన్నా తాను తినేటువంటి తిండి యొక్క బరువుని ఎక్కువగా ఈడ్చగలదనమాట. సో దాని బరువు కన్నా నోట పెట్టి లాగగలదు. అర్ధశతపు రెట్ల బరువు అవలీలగా ఈడ్చగలుగుతుంది. దానికి అంత శక్తి ఉందన్నమాట. తిన్ననైన దారి వేసి తిరుగులేక నడవగలదు. ఒక చూడండి, వరుస క్రమంలో నడుస్తుంది. రాతి పైన గాడి పెట్టి తనదు శక్తి తెలుపగలదు. రాయి పైన కూడా వచ్చేసి తన యొక్క శక్తి అనేటువంటిది గాటి గాడి అనేటువంటిది పెడుతుంది అనమాట. అంటే బొరంద అనేటువంటి పెడుతుంది. అడ్డపడి ఏరి ఏనైనా పట్టి కుట్టి పెట్టగలదు. ఎవరైనా సరే, అది వచ్చేసి ఎంత పెద్ద శత్రువైనా సరే, పామైనా సరే దాన్ని కుట్టి పెరికేయగలుగుతుంది అనమాట. దేశ సైన్య దళము ఓలే అసువులైన వదలగలదు. కాబట్టి ఈ విధంగా వచ్చేసి ఏ దేన్ని వదిలిపెట్టదు. ఎంత శత్రువైనా సరే తన దారిలో మధ్యలో ఇబ్బంది పెడితే దాన్ని దేన్ని వదిలిపెట్టదు, కుట్టి పెడుతుంది అనమాట. అల్పజీవి అనుచు మనము అవహేళన చేయతగదు. చెప్పా దేవుంది అల్పజీవి అని అనుకుంటూ ఉన్నారనమాట. ఈ విధంగా చీమలని మనం అనుకున్నామనుకోండి, చలి చీమలు సంగటిల్లి సర్పంబునే చంపగలవు. మనం విన్నాము, చలి చీమల చేత చిక్కి చావదే సుమతే, పాము సర్పము సావదే సుమతే అనేటువంటిది విన్నాము. చీమ నుండి మనం ఎన్నో చిత్రాలను తెలి తెలియగలము. మానవాళి మనసు పెట్ట మార్గదర్శమవును చీమ. కాబట్టి మనసు కానీ పెట్టినట్లయితే మనము దీని నుంచి మళ్ళీ ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. శత్రువునైనా సరే వదిలిపెట్ట తన జోలికి వస్తే, అది కాకుండా వచ్చేసి వరుస క్రమంలో తన పనిని తాను చేసుకొని వెళ్తుంది. అది కాకుండా శ్రమిస్తుంది. తర్వాత వచ్చేసి తనకన్నా ఎక్కువ బరువు అనేటువంటిది మోయగలదు. ఇటువంటి శ్రమజీవి అయినటువంటి దాన్ని సంఘజీవి అని కూడా చెప్పవచ్చు అనమాట.
అర్థాలు వచ్చేసి తిన్నగా, సూటిగా, కలుగు అంటే కన్నము, అర్ధశతము అంటే యాభై, అవలీలగా సులువుగా, చిత్రాలు తెలియగలము, చిత్ర విచిత్రములను తెలుసుకొనగలము, మానవాళి మానవుల యొక్క సమూహము. తద్ధర్మ కాలము అనేటువంటిది మనం తెలుసుకోబోతున్నాం. మీరు కింది తరగతుల్లో వర్తమాన భూత భవిష్యత్ కాలముల గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు ఈ క్రింది వాక్యములను గమనించండి. సూర్యుడు తూర్పున ఉదయించును, దేశమును ప్రేమించుము, సత్యమునే పలుకుము, ధర్మమును ఆచరించుము అనేటువంటిది తద్ధర్మ కాలము. గీత గీసినటువంటి క్రియలు అన్ని కాలములందు ఒకే విధముగా ఉంటుంది, మార్పు అనేటువంటి చెందదు. దాన్ని ఏమంటారంటే తద్ధర్మ కాలము అని అంటారు. ఇట్టి క్రియాపదాలను ఏమంటారంటే తెలుపు కాలమును వచ్చేసి తద్ధర్మ కాలము అని అంటారు. దీంట్లో మార్పు అనేటువంటిది లేనే లేదనమాట. సో కొట్టి చెప్పగలము కాబట్టి దీన్ని వచ్చేసి తద్ధర్మ కాలము అని చెప్పగలుగుతాము. మనము విభక్తుల గురించి తెలుసుకుందాము. డూము ఊలు ప్రథమా విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి అనేటువంటి వస్తే ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడన్ తోన్ అనేటువంటిది కానీ వచ్చినట్టయితే తృతీయ విభక్తి, కొరకున్ కై అనేటువంటిది వస్తే చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి అనేటువంటిది కానీ వస్తే పంచమీ విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ అని వస్తే షష్ఠీ విభక్తి, అందున్ నన్ అనేటువంటిది వస్తే సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి అయో అనేటువంటిది వచ్చినా అనుకోండి దాన్ని సంబోధన ప్రథమా విభక్తి అని అంటారు.